ప్రభు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. కొద్దిమంది అయినా నా మాటలు వింటున్న దానికి, యూట్యూబ్ చూస్తున్న దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎవరైతే నా వాట్సాప్లో లింక్ చూసిన తర్వాత లైక్స్ ఇస్తున్నారో లేదా వందనాలు చెప్తున్నారో వారికి ప్రత్యేకమైన వందనాలు. అయితే నా చిన్న విజ్ఞాపన ఏంటంటే, మీరు యూట్యూబ్ వీడియో చూసినప్పుడు మీరు యూట్యూబ్లోనే చూడండి, ఫేస్బుక్లో అక్కడ లింక్ నొక్కితే పైన కూడా డిస్ప్లే అవుతుంది. దానివల్ల యూట్యూబ్లో లైక్ కొడటానికి అవకాశం ఉండదు. కనుక యూట్యూబ్లోనే ఓపెన్ చేసి AkshayaNirikshana అని టైప్ చేసి అందులో చూసినా పర్లేదు, లేదా సబ్స్క్రైబ్ చేస్తే మీకు అప్డేటెడ్గా వీడియో పోస్ట్ చేయగానే లింక్ వస్తుంది. కనుక దయచేసి ఈ విషయాన్ని గ్రహించాలని ప్రభు పేరిట కోరుతున్నాను. మన రోమీయులకు రాసిన పత్రికలో పరిచయం చేసాం. అలాగనే పౌలు ఏ విధంగా తను తను పరిచయం చేసుకున్నాడో ఆ ప్రత్యేకమైనటువంటి విషయాన్ని కూడా మనం అధ్యయనం చేయడం జరిగింది. ఎందుకు పరిచయం చేసుకోవడం అంత ప్రాముఖ్యమేనంటే, మొదటిసారి మనం ఎవరినైనా కలిసినప్పుడు సో అండ్ సో అని మనం చెప్తే పని అవ్వదు. మొత్తం వివరంగా ఎవరి తాలూకా ఏంటి అని చెప్తేనే మన గురించినటువంటి అవగాహన వాళ్ళకి కలుగుతుంది. పౌలు తనను తను ఎలా పరిచయం చేసుకున్నాడో చూశారు కదా. ఒకటి, ఆయన యేసుక్రీస్తు దాసుడని, రెండు, అపోస్తులుగా ఉండుటకు నియమించబడిన వాడని, మూడవదిగా మనం చూసింది ఏంటంటే దేవుని యొక్క సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడుగా పౌలు తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంటే ఎవరైతే ఆ పత్రిక చదువుతున్నారో లేదా తన గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి సింపుల్గా నేను దేవుని బిడ్డని అని జ్ఞాపకం చేయడానికి మాత్రమే వీటిని గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. అలాగనే వారిని ఎలాగ సంబోధించాడు. ఇప్పుడు ఏంటంటే మనల్ని మనం చెప్పుకోవడం, గొప్పగా చెప్పుకోవడం, అవతలను కూడా గొప్పగా చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి గురించి ఎవరు గొప్పగా చెప్పాలన్నా చాలా అరుదుగా కనబడతారు. సేవకులు సైతం కొంతమంది దౌర్భాగ్యుడు అనే పదం కొంతమందిని పరిచయం చేయడానికి, కొంతమంది గురించి చెప్పడానికి ఆ పదాన్ని వాడుతున్నారు. సో అలాంటి రోజుల్లోకి మనం వచ్చేసాం. అయితే పౌలు ఏ విధంగా వారిని సంబోధించాడు అన్నది కూడా మనకి ప్రాముఖ్యవంతగా మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తున్నాం. వారిని ఎలా పరిచయం చేసుకున్నాడో అందులో చెప్పాను కదా, ఈ పత్రిక అంతట్లో ఒక ప్రశ్న, దాని సమాధానం, లేదా ఒక దాని గురించినటువంటి పదము, దాని గురించినటువంటి అర్థాన్ని మనం పౌలు ఏ విధంగా చెప్పాడు అనేది మనం ఈ వచనం నుండి మనం చూడొచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ పరిచయ కార్యక్రమంలో ఉపోద్ఘాతాన్ని చెప్పినప్పుడు నేను మీకు గుర్తు చేయడం జరిగింది. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము రెండో వచనాన్ని మనం చూసినప్పుడు ఈ రెండో వచనంలో ఆయన వాడిన పదం ఏంటంటే వారిని ఎలాగా పరిచయం చేసుకుంటున్నాడు లేకపోతే వారిని ఎలా సంబోధించాడు అనేది మనం చూస్తే అక్కడ అన్నాడు దేవుని ప్రియులు అన్నాడు. ఊరకే దేవుని ప్రియులు అనే మాట ఉపయోగించలే, బాగుంది కదా అని వాడలేదు. మన ఈ రోజున మైక్లో బాగుంటుందనో లేకపోతే రికార్డింగ్లో బాగుంటుందనో లేదా వ్యూస్ వస్తాయనో కొన్ని కొన్ని పదాలు మనం కొత్త కొత్త పదాలు మనం ఉచ్చరించడం జరుగుతుంది. అయితే పౌలు ఎవరు ప్రలోభం కొరకు లేకపోతే ఎవరి యొక్క మన్నన కొరకు ప్రయత్నం చేయట్లే. దేవుని యొక్క సువార్త ప్రకటన చేయటానికి తన దగ్గర ఉన్న ఆస్కారాలన్నింటినీ పరిశీలన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అందుకనే ప్రత్యేకంగా రాయబారి అనేటువంటి మాటను మీకు పరిచయం చేసినప్పుడు, అదే ఉపోద్ఘాతం చెప్పినప్పుడు మీకు గుర్తు చేయడం జరిగింది. క్రీస్తు యొక్క రాయబారిగా ఎందుకు నియమించబడి ఉన్నాడు అనే దాని గురించి మనం అధ్యయనం చేయడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా నిన్నటి దినాన్ని చాలామంది రాయబారిని గురించి ప్రత్యేకంగా చెప్పమని కోరటం జరిగింది. అవకాశం ఉన్నప్పుడు దాని గురించినటువంటి వివరణ ఇవ్వటం అనేది జరుగుతుంది. వినేది కొద్దిమంది అయినా వారి అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పేటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ అంశాన్ని కూడా మధ్యలో ఎక్కడ దిక్కునా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఒకటో అధ్యాయం రెండో వచనంలో ఆయన ఉపయోగించినటువంటి పదం ఏంటంటే దేవుని ప్రియులు. దేవుని ప్రియులు అనే మాటని ఊరికే చెప్పలేదు. దేవుని ప్రియులందరికీ అనగా వాళ్ళకి అర్థం కాలేగా. దేవుని ప్రియులు అని అంటే ఏంటో ఏదో కొత్త పదం వాడాడు అనేటువంటి ఆలోచన చదివిన వాళ్ళకి గుర్తు తెలియకూడదు, వాళ్ళకి పూర్తిగా అర్థం కావాలి ఎందుకు దేవుని ప్రియులనే ఉపయోగించాడని. అందుకని ఆ మాట ఉపయోగించినప్పుడు ఏమనంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అన్నాడు. అంటే వాస్తవంగా రోమియా ప్రాంతంలో ఉన్నటువంటి పరిశుద్ధులు ఎలాగనో ప్రయత్నం చేస్తున్నారు. వారు ఊరకే దేవుణ్ణి నమ్ముకోలే, లేకపోతే ఏదో ఇంట్లో మంచి జరుగుతుందంటే దేవుణ్ణి నమ్ముకోలే, లేదా ఉద్యోగాలు వస్తాయంటే దేవుణ్ణి నమ్ముకోలే, లేదా డబ్బులు వస్తాయనంటే దేవుణ్ణి నమ్ముకోలే. దేవుని కొరకు నమ్ముకున్న దేవుణ్ణి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడటానికి లేకపోతే పరిశుద్ధులుగా ఉండుటకు వారు నిర్ణయించుకుని యేసుక్రీస్తుని అంగీకరించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ పౌలు ఇక్కడ మాట్లాడినటువంటి మాటలు వారిని ఏమైనా సంబోధిస్తున్నారంటే మీరు దేవుని ప్రియులు అంటే పరిశుద్ధులుగా ఉండటానికి మీరు పిలువబడిన వారు అనేటువంటి విషయాన్ని వారు గుర్తు చేస్తున్నారు. మన మనకు మామూలుగా పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు అని అంటే మనకు టక్కన గుర్తొచ్చేటువంటి మాట దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అనే విషయాన్ని మన అందరికీ తెలుసు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో. ఇక్కడ మనం ప్రత్యేకంగా ఈ పదం ఉపయోగించినట్టు దేవుని ప్రియులు అనేటువంటి పదము లేదా ఎవరైతే పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారని వారిని సంబోధిస్తున్నాడో వారికి ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఎంతో ప్రేమించాడు, అయితే ప్రత్యేకంగా విశ్వాసులందరినీ కూడా అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తాడు. మనందరికీ ఒక విషయం మనకు తెలుసు. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో మీరు గ్రంథాన్ని తెరిచి చూస్తే కనబడుతుంది. యోహాను సువార్త పదమూడో అధ్యాయము ప్రత్యేకంగా ఈ మాటను ఉపయోగించి ఒకటో వచనంలో ఆయన గుర్తు చేస్తున్నాడు. చివరి మాట, లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. అంటే లోకములో ఉన్న తన వారిని, తన వారంటే ఎవరైతే దేవుని ప్రియులుగా బ్రతకడానికి ఇష్టపడ్డారో లేదా పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారో వారిని ప్రేమించి అంతము వరకు, ఎప్పటి వరకు? అంతము వరకు. యేసుక్రీస్తు ప్రేమ కేవలము మన రక్షణ పొందే వరకు కాదు. చాలామంది అలాగ అనుకుంటారు, నేను రక్షణ పొందాను, నాకు ఏం మేలు జరగలేదు, లేకపోతే నేను దేవుడిని అంగీకరించాను, నాకు ఇంకా ఏవి డబ్బులు రాలేదు, ఉద్యోగం రాలేదు, లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఇలాగా సరి చూసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఆ పద్ధతిలో కాదు నువ్వు చూడడానికి ప్రయత్నం చేయకూడదు. ఎలా చూడాలని అంటే, పరిశుద్ధులుగా ఉండడానికి నువ్వు నియమించబడి లేదా నువ్వు ఒప్పుకోలు ఒప్పుకొని యేసుక్రీస్తుని అంగీకరిస్తే ఆ విధంగానే నువ్వు ఆలోచిస్తావు, ఈరోజు పరిశుద్ధత వచ్చిందా రాలేదా, ఈరోజు నేను పరిశుద్ధంగా ఉండటానికి నేను జీవించానా లేదా అని పరిశీలన చేస్తూ ఉంటావు. ప్రత్యేకంగా ఈ యోహాను సువార్తలో ఆయన చెప్పినటువంటి యేసుక్రీస్తు చెప్తున్న మాట, లోకములో ఉన్న తన వారిని ప్రేమించాడు, అంతకంటే ముఖ్యంగా ఆయన అంతము వరకు ప్రేమించాడు అనే విషయాన్ని మనం గుర్తించుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ప్రత్యేకంగా మన మాట మనం చూద్దాం. పౌలు ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి మాట్లాడుతూ మూడో అధ్యాయము పదిహేను పద్దెనిమిది మనకు కలిసి కలిసి ఉన్నాయి ఈ వచనాలు. ఈ పద్దెనిమిదో వచనంలో ప్రత్యేకంగా మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, ఏ లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకున్నటకు అనే మాట ఉపయోగించాడు. అంటే ప్రత్యేకంగా ఇక్కడ గుర్తు చేస్తున్నాడు ఏమని, దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా అన్నాడు. అంటే ఈ రోమీలో ఉన్నటువంటి సహోదరులు వారి గురించి ప్రస్తావించబడిన మాట ఏంటంటే, దేవుని సంపూర్ణత కొరకు లేదా దేవుని సంపూర్ణతలో పరిపూర్ణులగటానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఎలాగైనా దేవుని యొక్క ప్రేమ యందు లేదా యేసుక్రీస్తు యొక్క ప్రేమ యందు వేరుపారటానికి లేదా స్థిరపడటానికి నిశ్చయించుకుంటారో వారు సమస్త పరిశుద్ధులతో కూడా, అంటే సంఘం అంతటితో కూడా ఆ ప్రేమ యొక్క పొడుగు, ఆ ప్రేమ యొక్క లోతు, ఆ ప్రేమ యొక్క వెడల్పు, ఆ ప్రేమ యొక్క ఎత్తు ఎంతో గ్రహించడానికి ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు పౌలు చెప్తున్నటువంటి మాట అదే, మీరు కేవలము మీరు ఒక్కరే కాదు ఈ పని చేసేది, మీ సంఘం అంతా లేదా మీ తోటి పరిశుద్ధులందరూ కూడా ఆ విధంగా పరిశీలన చేస్తున్నారని గుర్తు చేశాడు. ఇక్కడ మనం గమనిస్తే దేవుని ప్రియులు లేదా పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు అంటే ఖచ్చితంగా దేవుని ప్రేమించేవారు అయితేనే అలాగ ఉంటారు లేదా ఆ లక్షణాలు కలిగి ఉంటారని మనం గ్రహించవచ్చు. పౌలు ప్రస్తావన చేసినటువంటి ఈ ప్రియులనే మాట, పరిశుద్ధులు ఉండటకు పూర్ణముగా స్థిరపడిన వారు లేదా ప్రయత్నించేవారు అనే మాట ఉపయోగించినప్పుడు ఒక వచనం మనకు గుర్తుకు రావాలి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఆజ్ఞను అంగీకరించేవాడు గైకొనేవాడు అనే మాట యేసుక్రీస్తు ఉపయోగించాడు. అంటే దేవుని యొక్క ఆజ్ఞ లేదా యేసుక్రీస్తు ద్వారా లోకమునకు పరిచయం చేయబడినటువంటి ఆజ్ఞను అంగీకరించేవాడు ఎవరైతే ఉన్నారో వాటిని గైకొనేవారు. ఆజ్ఞను అంగీకరించడం మాత్రమే కాదు, వాటిని గైకొనేవాడు సైతము వాడు నన్ను ప్రేమించుచున్నాడు అని అన్నాడు. నన్ను ప్రేమించేవాడు తండ్రిని కూడా ప్రేమిస్తున్నాడు అనే మాట ఉపయోగించాడు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఆజ్ఞను అంగీకరించడానికి ఇష్టపడిన వాడు అనే మాటని పౌలు ఇండైరెక్ట్గా లేదా వారికి అర్థమయ్యే రీతిలో దేవుని ప్రియులైన మాట ఉపయోగించడం ద్వారా వారు గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. మనం ఇప్పటివరకు మనం చాలా విషయాలు చూసాం. ఒకటి, ప్రియులనే మాట లేదా దేవుని ప్రియులు లేదా పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు అనేటువంటి మాట ఉపయోగించడానికి గల కారణాన్ని మనం చూసాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అంటే లోకంలో ఉన్న తన వారిని ప్రేమించాడు. అయితే అంతగా అంతకంతకు లేదా అంతము వరకు అంతము వరకు ప్రేమించును. ఎవరిని? విశ్వాసులను అంతము వరకు ప్రేమించను అనే విషయాన్ని గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది మనం చూసినట్లయితే ఎవరైతే దేవుని ప్రియులుగా ఉంటారో వారు ఖచ్చితంగా దేవుని యొక్క సంపూర్ణత యందు సమానవారుగా లేదా పూర్ణులుగా ఉండటానికి ఇష్టపడినవారు. ఇక ఇప్పుడు మనం చూసినటువంటి మాట యోహాను సువార్తలో మనం చూసినటువంటి మాట, ఆజ్ఞను అంగీకరించిన వాడు ఇష్టపడిన వాడు అనే మాటను మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తు చేస్తూ మా పౌలు రోమిలో ఉన్నటువంటి పరిశుద్ధులతో మాట్లాడుతూ దేవుని యొక్క మాటకు వినటానికి ఇష్టపడిన వారు అంటే సాధారణంగా వారు చేసేది కరెక్టా కాదా అన్నది ఎక్కడ తెలుస్తుంది? ఇప్పుడు తప్పు చేసిన వాడు నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు అంటే వాడు బండబారిపోతాడు. కాబట్టి ఇప్పుడు సరైన రీతిలో నువ్వు చేసేది కరెక్టే, కాకపోతే దాన్ని ఇలా చేయాలి, లేకపోతే దీన్ని ఇలా మార్చుకోవాలి, దీన్ని ఎలా బోధించాలని చెప్తే వినటానికి కనీసం ఒక యాభై పర్సెంట్ అయినా ఇష్టపడతాడు. ఈ రోమీలో ఉన్నటువంటి పరిశుద్ధుల కొరకు లేదా రోమీలో ఉన్నటువంటి దేవుని సంఘం కొరకు పౌలు వాడుతున్నటువంటి మాటలు అవే. తను తను క్రీస్తు యొక్క దాసుడిగా పరిచయం చేసుకున్నాడు. వారిని ఏం చేశాడు? దేవుని ప్రియులుగా వారికి పరిచయం చేశాడు.
మనందరికీ తెలుసు, యోహాన్ పత్రిక మొదటి పత్రికలో మూడో అధ్యాయం ఒకటో వచనం మనం చూసినప్పుడు ఈ మాట మనకు కనబడుతుంది. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెను చూడుడి అని. అంటే మనం దేవుని పిల్లలుగా పిలువబడాలనేది తండ్రి అయిన దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు రోమీలో ఉన్నటువంటి బిడ్డలు అలాగనే ఆలోచన చేస్తున్నారు. కాబట్టి అది గుర్తించాడు కాబట్టి పౌలు వాళ్ళని తప్పు చేసో, ఇలా మీరు చేసే తప్పు, మీరు ఆచారాలు, మీరు వ్యవహారాలు, యూదులుగా మీరు గర్వపడుతున్నారు, ఇవన్నీ కూడా మీరు తప్పుదోవలో నడిపిస్తున్నారు అని చెప్పి వారి మీద కోపడలే. వారిని ప్రేమతో దేవుని ప్రియులుగా వారిని గుర్తు చేసినట్టుగా మనం చూశాడు. అంటే మీ బాధ్యత మీరు గుర్తెరగండి, దేవుని కొరకు మీ యొక్క పనులు ఏంటో గుర్తెరగండి అని వారు గుర్తు చేస్తున్నాడు అనమాట. కాబట్టి ఈ మాటలు మనం గ్రహించినప్పుడు ఎవరినైతే రోమీలో ఉన్నటువంటి ప్రజలు దేవుని యొక్క వాక్యానికి లోబడి గైకొనుటకు ఇష్టపడి ఉన్నారో వారందరూ దేవుని ప్రియులని పిలువబడినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని పిల్లలు అనే పిలువబడడానికి మనందరం కూడా దేవుని కృపచేత అనుగ్రహించబడి ఉన్నాం. కాబట్టి ఈ అనుగ్రహించబడినటువంటి కృపచేత మనం కూడా రోమీలో ఉన్నటువంటి పరిశుద్ధుల్లో ఉన్నటువంటి లోపాలు ఏమైతే ఉన్నావో అలాగే మనలో ఉన్న లోపాలను కూడా మనం పరిశీలన చేసుకుని అది వాక్య ప్రకారమే కాదు, వ్యక్తిగతమే కాదు, వాటిని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉందని ప్రభు పేరట మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి పౌలు తనను తాను పరిచయం చేసుకున్నదే కానీ, లేకపోతే రోమీలో ఉన్నటువంటి ప్రజలను సంబోధించిన విధానమే కానీ మనం గుర్తు చేస్తే క్రైస్తవులుగా మన బాధ్యత ఏంటంటే, నిన్న గుర్తు చేసాం కదా, రాయబారాన్ని పిలిపించుకుంటే గొప్ప కాదు. రాయబారాన్ని పిలుచుకుంటే రాయబారి అనేటువంటి మాటకి కట్టుబడి ఉండాలి. మనకి ఇండియన్ అంబాసిడర్స్ అని వివిధ దేశాల్లో ఉంటారు. మన దేశంలో ఆయా దేశాలకు సంబంధించిన అంబాసిడర్స్ ఇక్కడ ఉంటారు. ఎందుకంటే దౌత్యపరమైనటువంటి పనులు చేయడానికి వారు నియమించబడి ఉన్నారు. కాబట్టి వారికి ఏం చేయటానికి, సమాధానపరచడానికి. అలాగే ఎక్కడ కూడా పౌలు దేవునికి దేవుని ప్రజలకి మధ్యన ఉన్నటువంటి సంబంధాన్ని గుర్తు చేస్తూ వారిద్దరి మధ్య సంధి ఏర్పాటు చేయటానికి, లేకపోతే సమాధానం కలుగజేయటానికి. అంటే పౌలు ఏమైనా సమాధానం కలుగజేసాడంటే కాదు, యేసుక్రీస్తు ద్వారా ఏ ప్రేమ అయితే అనుగ్రహించబడిందో ఆ ప్రేమ సరైన రీతిలో వారికి బోధించడానికి, లేకపోతే వారికి వివరించడానికి, లేకపోతే వారిని ఖండించడానికి, తప్పుదిద్దడానికి పౌలు పని కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.